Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు అయితే ఉన్నారో 4016 రూపాయలు అలాగే 6016 రూపాయల గురించి ఎప్పటి నుంచో మీరైతే ఎదురైతే చూస్తున్నారు కదా. సో వారందరి కోసం వచ్చేసి మనకైతే ఈ రోజున సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మందికి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తానికి డబ్బులు ఏ రోజున వస్తుంది, దాంతోపాటు కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళు కూడా డబ్బులు వస్తుందా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్ అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 3 లక్షల మంది ఉన్నారండి. సో 3 లక్షల మందికి డబ్బులు ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, దాదాపు సంవత్సరం పాటు మన అందరికైతే చెప్పుకుంటైతే రావడం అయితే జరిగిందండి సీతక్క గారు. కానీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారండి సీతక్క గారి మీద. సో ఎందుకంటే గతంలో చూసుకుంటే మనకైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ డబ్బులు అయితే ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా 2000 రూపాయలు ఇచ్చారు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి 3000 రూపాయలు ఇస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఆశ పెట్టిన తర్వాత డబ్బులు ఇవ్వట్లేదని చాలామంది మండిపడ్డారండి. వాళ్ళందరి కోసం వచ్చేసి సీతక్క గారు ఈ రోజున మనకి ఏదైతే ఉందో ఇప్పుడు ఆసరా పెన్షన్ అదైతే విడుదల చేస్తున్నట్టు దానికి సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడడం అయితే జరిగింది. మీటింగ్ అయితే అయిపోయిందని మనకైతే సీతక్క గారు ఈరోజు అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మొత్తానికి మనకైతే మార్చి నెల ఏదైతే ఫంక్షన్ అయితే ఉందో, సో మార్చి నెలలో వచ్చేసి మనకైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగుల సోదరులకైతే డైరెక్ట్గా 6016 రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున తెలిసిందండి. సో మొత్తానికి అందరికీ హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎవరు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే గతంలో చూసుకుంటే మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం హామీ విధంగా అయితే ఇచ్చింది, ఒకరోజు లేట్ అయినా సరే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి అందరైతే మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. దాంతోపాటు కొత్తగా అప్లై చేసుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మనకైతే ఏప్రిల్ నెలలో సంబంధించిన డబ్బులు అప్పటి నుంచి అయితే వస్తాయని సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి మనకి దగ్గర దగ్గరగా 3 లక్షల మంది దాకా ఉన్నారు మన ఆసరా పెన్షన్దారులు. అందరికైతే ప్రతి నెల ఇంత డబ్బులు అయితే ఉండాలి కాబట్టి ఆర్థికంగా సరే మన తెలంగాణ రాష్ట్రం ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా అటు రైతులకి, దాంతోపాటు ఇటు ఆసరా పెన్షన్దారులకి, అదేవిధంగా ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులకి అన్నిటికైతే డబ్బులు అయితే కేటాయించిన తర్వాత ఇవ్వడానికి కూడా ముందుకైతే వచ్చింది. కాబట్టి ఒక్కసారి లేట్ అయినా సరే మీరైతే డబ్బులు అయితే పొందవచ్చండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.